హాయ్ అండి, welcome back to Bhulaxmi recipes and vlogs. ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో ఫంక్షన్లో చేసే బటాని వంకాయ కర్రీ చేసి చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి, నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బటాని వంకాయ కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకోండి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కినాక జీలకర్ర వేసుకొని అలా ఫ్రై చేసుకోండి. జీలకర్ర ఫ్రై అయినాక పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. మీకు ఎలా కావాలంటే అలా ఆనియన్ని కట్ చేసి వేసుకోండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడు నేను బటానీ వంకాయ కర్రీని ఎలా చేశానో మీకు అర్థమవుద్ది. చూడండి, ఆనియన్ పచ్చిమిర్చిని అలా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయిన వాటిలో వంకాయ అండి, ఇలా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకొని వేసేసుకోండి. వేసుకొని అలా ఒకసారి కలబెట్టేసుకోండి. అందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని కలవబెట్టేసుకోండి. కలవబెట్టేసుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలండి. ఇలా మగ్గించడం వల్ల వంకాయలో ఉన్న పచ్చివాసన కొద్దిగా పోద్దండి. చూడండి, 2 నిమిషాల తర్వాత మూత తీసి అలా ఒకసారి కలవబెట్టేసుకోండి. అందులోనే నేను 2 టమాటాలు అండి ఇలా కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా కడిగిపత్తండి వేసుకొని కలవబెట్టేసుకోండి. అందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పౌడర్, కొద్దిగా కారం అండి, మీకు రుచికి తగ్గట్టు కారం వేసుకోండి. వేసుకొని కలవబెట్టేసుకోండి. కలవబెట్టేసుకొని మూత పెట్టి వంకాయ టమాటా అండి మగ్గాలండి. ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోండి. చూడండి, ఇలా మగ్గినప్పుడు కలవబెట్టేసుకోండి. అందులోనే ఉడికించిన బఠానీ అండి, ఓవర్ నైట్ నానబెట్టి ఉడికించుకున్నానండి నేను. ఉడికించి ఒక 80% అంటే ఎంత 80% ఉడికించి వేసుకున్నానండి. బఠానీ వేసుకొని అలా ఒకసారి కలవబెట్టేసుకోండి. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మీరు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసిన తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వండి. మూత తీసి ఒకసారి కలవబెట్టేసుకోండి. అందులోనే కొద్దిగా గరం మసాలా అండి, వేసుకొని కలవబెట్టేసుకోండి. అందులోనే కొద్దిగా వాటర్ వేసుకొని కలవబెట్టేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. చూడండి, 5 నిమిషాల తర్వాత చూస్తే వాటర్ కొద్దిగా దగ్గర పడిందండి. అందులోనే ఉప్పు కొద్దిగా చూసుకోండి ఫ్రెండ్స్, సరిపోకపోతే కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని అలా ఒకసారి కలవబెట్టేసుకోండి. అందులోనే కొద్దిగా ఎవరెస్ట్ కిచెన్ కింగ్ మసాలా వేసానండి. మీకు నచ్చితేనే వేసుకోండి, లేదంటే లేదండి. ఎవరెస్ట్ కిచెన్ కింగ్ మసాలా వేయడం వల్ల చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి కర్రీ. ఒకసారి ట్రై చేయండి. అలా ఒకసారి కలవబెట్టేసుకోండి, అంతేనండి. ఒక జస్ట్ 1 మినిట్ ఉడికితే సరిపోద్దండి, ఒక నిమిషం పాటు ఉడికితే సరిపోద్ది. చూసుకోండి బఠానీ ఉడికిందో లేదో. 80% ఉడికించాం కదండి, మరి 20% ఉడికితే సరిపోద్ది. ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి బఠానీ. 2 నిమిషాలు ఉడికించుకుంటే సరే, అంతేనండి. ఎంతో టేస్టీ అయిన బఠానీ కర్రీ రెడీ అండి. సర్వ్ చేసుకొని రైస్లోకైనా రోటీలోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. రైస్తో అయితే దీని కాంబినేషను రసము సాంబారు చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ అనే సింబల్ని దబాయించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి.